మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. పున్నమి రూమ్లో ఉందో లేదో చూద్దాం పదండి అని భానుమతమ్మ అందరూ ఇక పున్నమి రూమ్కి వస్తారు. పున్నమి చిన్న సహాయం చేయమంది కదా అని కాదనలేకపోయాను, ఇప్పుడు ఇది నా తలకే చుట్టుకునేలా ఉంది అని సావిత్రి బాగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్తయ్య గారు నన్ను చీర శుభ్రం చేసుకోవడానికి వెళ్ళాలని అందరికీ చెప్పినట్టున్నారు, ఇప్పుడు ఎలా అని పున్నమి ఆలోచిస్తూ ఉంటుంది. బా బావగారు అటువైపు వెళ్దాం రండి అని పున్నమి ప్రకాష్ని తీసుకొని వేరొక వేరొక డోర్ వైపు వెళ్తూ ఉంటుంది. ఇక కళావతి వాళ్ళు పున్నమి రూమ్ దగ్గరికి వెళ్తారు. డోర్ కొట్టండి అని భానుమతి చెప్తూ ఉంటుంది. పున్నమి పున్నమి అని కళావతి శృతి ఇద్దరు కూడా పున్నమి బెడ్రూమ్ డోర్ కొడుతూ ఉంటారు. పున్నమి అసలు లోపల ఉందా లేదా, ఇంతలో డోర్ కొడుతున్నా కూడా అది తీయడం లేదే అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. వాష్రూమ్లో ఉందేమో అత్తయ్య గారు అని సావిత్రి అంటుంది. అయితే గట్టిగా పిలుస్తాం అని కళావతి శృతి ఇద్దరు కూడా ఇక గొంతు చించుకొని బాగా అరుస్తూ ఉంటారు. పున్నమి మెల్లగా తన రూమ్లోకి విండోలో నుంచి వస్తుంది. కళావతి శృతి ఇద్దరు డోర్ కొడుతూ ఉంటారు. పున్నమి వచ్చి డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. పున్నమిని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. సావిత్రి మాత్రం ఇక చాలా సంతోషపడుతుంది. ఇప్పటి వరకు పున్నమే కావాలి, పున్నమి ఎక్కడికి వెళ్ళింది, రూమ్లో ఉందా లేదని గొంతు చించుకొని అరిచారు కదా, ఇప్పుడేంటి చెవులు తెగిన మేకల్లాగా అలానే చూస్తూ ఉన్నారు అని భాగ్య భాగ్య అడుగుతూ ఉంటుంది. ఇక వైష్ణవి కూడా అదే అడుగుతూ ఉంటుంది. ఇక పదండి పూజకు సిద్ధమవుతుంది అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ముందర అందరూ వెళ్ళిపోకునే సమయానికి వచ్చామమ్మా, చాలా సంతోషంగా ఉంది, పూజకు వెళ్దాం పదా అని సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇక స్వామీజీ భానుమతమ్మ ఇంటికి వస్తాడు. హాల్లో కూర్చొని నమశివాయ ఓం నమ శివాయ అని మంత్రం చదువుతూ ఉంటాడు. నమస్కారం స్వామీజీ అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నమస్కారం అమ్మ, శివోహం అని స్వామీజీ అంటారు. వాడు నా మనవడు పృథ్వీ, ఆ పక్కనున్న అమ్మాయి వాడి భార్య పున్నమి అని స్వామీజీకి భానుమతమ్మ పరిచయం చేస్తూ ఉంటుంది. నమస్కారం అమ్మ, సుపుత్ర ప్రాప్తిరస్తు శివోహం అని స్వామీజీ చెప్తూ ఉంటారు. ఆ అమ్మాయి మొహంలో లక్ష్మీదేవి కళ ఉట్టి పడుతుంది. ఆ అమ్మాయి ఎక్కడ అడుగు పెడితే అక్కడ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు మెండుగా ఉంటాయి అని స్వామీజీ చెప్తూ ఉంటాడు. భానుమతమ్మ ఇక సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ భానుమతి దేవి గారు, నన్ను పిలిపించడం వెనుకున్న కారణం ఏమిటో నా కుడి చెవిలో చెప్పండి అని స్వామీజీ చెప్తూ ఉంటాడు. సరే స్వామీజీ అని భానుమతమ్మ స్వామీజీ చెవి దగ్గరికి వెళ్ళి, నా చిన్న కూతురికి పుట్టిన కూతురు ఎలా ఉందో అని, అంటే నా మనవరాలు ఎలా ఉందో చూడాలనుకుంటున్నాను అని భానుమతమ్మ స్వామీజీ చెవిలో చెప్తూ ఉంటుంది. ఇంకా స్వామీజీ కొంతసేపు మంత్రం చదువుకుంటారు. అమ్మ భానుమతి దేవి గారు, మీ మనసులో ఉన్న కోరికను ఆ శివయ్యకి మనస్ఫూర్తిగా వివరించి ఆ అంజనంలోకి తదేకంగా చూడండి అని స్వామీజీ అంటారు. సరే స్వామీజీ అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ, ఈ స్వామీజీని అమ్మమ్మ ఎందుకు పిలిపించుంటుంది అని శృతి అడుగుతుంది. నా గెస్ కరెక్ట్ అయితే నా చెల్లెలు దాని కూతురు ఆ అంజనంలో కనిపిస్తారే అని కళావతి అంటుంది. అంటే పున్నమి అంజనంలో కనిపిస్తుందా అమ్మ అని శృతి అడుగుతూ ఉంటుంది. అందుకే కదే స్వామీజీని పిలిపించింది అని అని చెప్తూ ఉంటుంది.
ఇక శృతి ఇక బాగా టెన్షన్ పడుతూ ఉంటుంది. భానుమతమ్మ తన మనసులో ఉన్న బాధను శివయ్యకి చెప్పుకొని మెల్లగా కళ్ళు తెరిచి అంజనంలోకి చూస్తూ ఉంటుంది. అంజనంలో పున్నమి కనిపిస్తూ ఉంటుంది. పున్నమిని చూసి భానుమతమ్మ షాక్ అవుతూ ఉంటుంది. అలాగే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ భానుమతి దేవి గారు, మీ మనవరాలు మీకు అంజనంలో కనిపించిందా అని స్వామీజీ అడుగుతూ ఉంటాడు. కనిపించింది స్వామీజీ అని భానుమతమ్మ అంటుంది. కనిపించిందా అని శృతి అడుగుతూ ఉంటుంది. అవును కనిపించింది, నా మనవరాలు ఎవరో కాదు ఈ పున్నమియే, నా కూతురు, నా గారాల పట్టి ప్రభావతికి పుట్టిన నా మనవరాలు ఈ ఈ పున్నమియే అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. పృథ్వీక సంతోషపడుతూ ఉంటాడు. అందరూ కూడా ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటారు. భానుమతమ్మ పున్నమి దగ్గరికి వెళ్తుంది. అమ్మ పున్నమి, నువ్వు నా రక్తం దగ్గర తెలియక నిన్ను నేను నిందించాను. నువ్వే నాకు ఇంటి కోడలుగా వస్తే నిన్ను నిన్ను ద్వేషించాను. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో ఏంటో, నా కూతుర్ని పుట్టింటికి దూరం చేశాను. నీకు తల్లిదండ్రులు లేకుండా అనాథమైపోయావు అని భానుమతమ్మ ఇక బాగా బాధపడుతూ ఉంటుంది. అవునమ్మమ్మ గారు, నేను ఇన్ని రోజులు నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని ఎంతో తాపత్రయపడ్డాను. ఇప్పుడు ఈ స్వామీజీ దయ వలన నా పుట్టింటికి దగ్గరయ్యాను. ఇన్ని రోజులు పుట్టిల్లు లేక తల్లిదండ్రులు లేక ఎంత బాధపడ్డానో అని పున్నమి అంటూ ఉంటుంది. నిజంగానే నేను నేను మనవరాలని అమ్మ అమ్మమ్మగారు అని పున్నమి అడుగుతుంటుంది. అవునమ్మమ్మ అవునమ్మా, నువ్వు నిజంగా నా మనవరాలువి, నా బంగారు తల్లివి, నా కూతురు ప్రభావతికి పుట్టిన బిడ్డవి అని భానుమతమ్మ ఇక బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులకి నా అమ్మమ్మ ఎవరో తెలిసింది, నా పుట్టింటి వాళ్ళు ఎవరో తెలిసింది అని పున్నమి ఇక భానుమతమ్మను హగ్ చేసుకుంటుంది. ఇక చాలా ఆపుతారా మీ అమ్మమ్మ మనవరాళ్ళ సెంటిమెంట్లు? ఈ కాలంలో ఈ అంజనాలేంటి, అందులో ఈ మనకు కావాల్సిన వాళ్ళు కనిపించడం ఏంటి, అంతా పూలిష్గా లేదా అని శృతి చెప్తూ ఉంటుంది. ఈ స్వామీజీ ఎవరో మాయల పకీర్లా ఉన్నారు, అందుకే ఆ పున్నమి మొహం ఈ అంజనంలో కనిపించేలా చేశాడు అని శృతి చెప్తూ ఉంటుంది. ఇంకా చాలు, నోరు మూస్తావా శృతి, ఇంకెప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడకు. ఈ పున్నమియే నా మనవరాలు, స్వామీజీ చెప్పిన మాటలు నేను నమ్ముతున్నాను. ఈ రోజు నుంచి నా ఆస్తికి, ఈ ఇంటికి నా వారసురాలు ఈ పున్నమియే. దీన్ని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళు ఇంట్లో ఉండండి, లేకపోతే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి అని భానుమతమ్మ చెప్తుంది. నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను అని శృతి కళ్ళు మూసుకొని గట్టిగా ఇక అరుస్తూ ఉంటుంది. శృతి ఏమైంది అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఇక శృతి వినిపించుకోకుండా కళ్ళు మూసుకొని నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. శృతి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి, కాసేపు సైలెంట్గా ఉండు, క్షమించండి గురువుగారు, నా మనవరాలకి ఇంకా చిన్నతనం పోలేదు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. పర్వాలేదమ్మా, మరొక్కసారి ఆ శివయ్యన మనసులో తలుచుకొని ఆ అంజనంలో చూడండి అని స్వామీజీ అంటాడు. సరే స్వామీజీ అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు అమ్మమ్మ అంజనంలోకి చూడకూడదు, చూస్తే పున్నమి తన మనవరాలని తెలిసిపోతుంది అని శృతి అంటుంది. ఏ మరి ఏం చేద్దామే అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఏదో ఒకటి ఆలోచించమ్మా అని శృతి చెప్తుంది. ఈలోపు పున్నమి, స్వామీజీ స్వామీజీ మా అమ్మ నాన్నలు ఎవరో నాకు తెలియదు, ఈ అంజనంలో మా అమ్మ నాన్నలు చూడొచ్చా అని అడుగుతూ ఉంటుంది. తప్పకుండా చూడొచ్చమ్మా అని స్వామీజీ చెప్తూ ఉంటారు. అయితే అమ్మమ్మ గారు చూసిన తర్వాత నేను కూడా నా తల్లిదండ్రులు ఎవరో అంజనంలో చూస్తాను అని పున్నమి అంటుంది. సరే తల్లి అని స్వామీజీ చెప్తూ ఉంటారు. ఇక కరెక్ట్గా మంత్రం భానుమతమ్మ మంత్రం చదువుకొని మంత్రం చదువుకొని అంజనంలోకి చూసే టైంకి శృతి కళ్ళు తిరిగి పడిపోయినట్లు యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక శృతి కళ్ళు తిరిగి అంజనం మీద పడిపోతుంది. ఏ శృతి, పిచ్చి పట్టిందా? ఇన్ని రోజులకి నేను నా కూతుర్ని అంజనంలో చూద్దామనుకుంటే నువ్వేంటి ఇలా పనిచేస్తావు అని భానుమతమ్మ అరుస్తూ ఉంటుంది. ఏంటమ్మా శృతి పైన కోప్పడుతున్నావు? పొద్దున్నుంచి స్వామీజీ వస్తున్నారని పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకుంటా శృతి ఉపవాసం ఉంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది అని కళావతి అంటుంది. స్వామీజీ, శృతి కళ్ళు తిరిగి పడిపోయింది, తెలుసో తెలియకో ఎలా జరిగిపోయింది, క్షమించండి, మరొకసారి అంజనానికి సిద్ధం చేయండి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఒక్కసారి ఏ కారణం చేతైనా అంజనం చూడటం కుదరకపోతే మరో పదిహేను రోజుల పాటు అంజనం వేయడం కుదరదు అని స్వామీజీ అంటాడు. అలా మాట్లాడకండి స్వామీజీ, ప్లీజ్, మా అమ్మ నాన్నలు ఎవరో ఈ అంజనంలో చూడాలనుకుంటున్నాను, కనీసం మా అమ్మమ్మ గారి కోసమైనా మరొకసారి అంజనం వేయండి అని పున్నమి ఇక బతిమలాడుతుంది. చెప్పాను కదమ్మా, ఆ మంత్రం ఒక్కసారి పఠిస్తేనే దానికి ఉపయోగం ఫలితం ఉంటాయి, మరొకసారి మనం మంత్రాన్ని పఠించినా కూడా ఉపయోగం ఉండదు. నేను నేను నెల రోజుల వరకు ఊర్లో ఉండడం కుదరదు, నేను హిమాలయాలకి వెళ్తున్నాను, రాగానే మీరు పిలవకుండానే మీ ఇంటికి వచ్చి అంజనం వేసి మీ మనవరాలు ఎవరో అలాగే మీ తల్లిదండ్రులు ఎవరో తెలిసేలా చేస్తాను అని స్వామీజీ భానుమతమ్మకి పున్నమికి చెప్పి చెప్పి వెళ్తాడు అని స్వామీజీ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా భానుమతమ్మ బాధపడుతూ ఉంటుంది. ఎన్నో నాకు నాకు తెలియని విషయాన్ని అంజనంలో చూద్దామనుకున్నాను, అంతా నాశనం చేసావని శృతిని తిడుతూ ఉంటుంది. భానుమతమ్మ బాధగా తన రూముకి వెళ్ళిపోతుంది. కళావతి మాత్రం, మా శృతి పొద్దున్నుంచి ఏం ఏం నువ్వేం తినలేదు కదా, రా నీకు ఇష్టమైన వెజ్ బిర్యానీ పెడతాను, తినేసి టాబ్లెట్స్ వేసుకుందు అని శృతిని తీసుకొని కళావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి భాగ్య ఇద్దరు కూడా గార్డెన్లోకి వెళ్తారు. అక్క, అమ్మమ్మ గారు దేని గురించి అంజనంలోకి చూడాలనుకున్నారు అని పున్నమి భాగ్యని అడుగుతూ ఉంటుంది. తన మనవరాలు గురించి కానీ తన కూతురు గురించి కానీ తెలుసుకోవాలనుకున్నారేమో, అందుకే అంజనంలోకి చూడాలనుకున్నారేమో అని భాగ్య అంటుంది. అయితే శృతికి కళావతి పెన్నికి అమ్మమ్మ గారి మనవరాలు కూతురు ఎవరో తెలిసే ఉంటుంది అని పున్నమి అంటుంది. అదెలా అని భాగ్య అడుగుతూ ఉంటుంది. అప్పటి వరకు శృతి బాగానే ఉంది. కరెక్ట్గా అమ్మమ్మ గారు అంజనంలో చూసే టైంకే కళ్ళు తిరిగి పడిపోయినట్టు బాగా నటించింది. అది కూడా అంజనం మీద కావాలన్నా పడింది. అంతేకాదు అప్పటి వరకు తల్లి కూతుర్లిద్దరు చెవులు కొరుక్కున్నారు అని పున్నమి అంటుంది. నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది పున్నమి అని భాగ్య చెప్తూ ఉంటుంది. అయితే పిన్ని గారు శృతి నోటితోనే అమ్మమ్మ గారి మనవరాలు ఎవరో బయట పెట్టించాలి అని పున్నమి చెప్తుంది. విషయం తెలిసింది మనకిప్పుడే కదా పున్నమి, ఇకపైన పిన్ని గారి నోటి నుండే శృతి నోటి నుండే అమ్మమ్మ గారి మనవరాలు ఎవరో అన్న నిజాన్ని మనం కలిసి బయట పెడదాం అని భాగ్య చెప్తూ ఉంటుంది.